జామాత భవితుం యోగ్యః. అల్లుడి యొక్క పూర్వాపరాలన్నింటినీ కూడా అట్లాగే ఇవన్నీ పక్కన పెడితే వీళ్ళు వాళ్ళకు ఉండేటువంటి వాళ్ళు అడుగుతూ ఉంటే అమ్మాయి కోరికలు అమ్మాయికి ఉంటాయి. అబ్బాయి 6 అడుగులు ఉండాలను, నాలు ఆ రూపం ఇలా ఉంటే బాగుంటుంది అనే అటువంటిది కన్యా వరయతే రూపం అన్నారు. అమ్మాయి ఏం చూస్తుందంటే అటువంటి వరుణ్ణి వివాహం చేసుకోవాలని కన్య యొక్క కోరిక. అయితే పరమాత్మని ఇప్పుడు వీళ్ళు వచ్చి అడుగుతూ ఉంటే అమ్మాయి ఏమంటుందంటే హాలాహలానల వినీల కలంక కంఠ జ్వాలావళీ కలితలోచన ఫాలభాగ ఆలోల భీకర భుజంగ విభూషితాంగ చేలాయమాన గజ చర్మధరో గిరీశ. హాలాహలాన్ని ఆయన కంఠం నల్లగా ఉందిట. అది దేని వలన అనేటువంటిది మనకి తెలియదు. మచ్చ కొంతమంది ఏమో ఆయన ఏదో విషం తాగాడంటున్నారు. ఇప్పుడున్న కాలమానంలో అయితే అమ్మాయి ప్రేమించలేదనో, పెళ్ళాం కొట్టిందనో, తండ్రి తిట్టాడనో విషం తాగుతూ ఉంటారు కదండి. ఆయన అసలు ఆ కంఠం ఆ నల్లబడటానికి, ఆ మచ్చ రావటానికి, ఆ విషం తాగవలసిన పరిస్థితి అసలు ఎందుకు ఏర్పడింది అంటారు?
పురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాద శంకరం లోకశంకరం. అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీచంద్రశేఖర గురుం ప్రణమామి బుధావహం. యద్దర్శనం సకల పాప విమోచనాయ యద్వదనం సకల మోహ నివారణాయ యత్పాదపద్మ భజసంభవ తారణాయ శ్రీచంద్రశేఖర జగద్గురుమాశ్రయామి. శ్రీవేంకటాచలాధీశం శ్రియాధ్యాసితవక్షసం శ్రితచేతనమందారం శ్రీనివాసమహం భజే. నమో భూతనాథం నమో దేవదేవం నమః కాలకాలం నమః దివ్యతేజం నమః కామభస్మం నమః శాంతిశీలం భజే పార్వతీవల్లభం నీలకంఠం నమామి. నిత్యానందకరీ పరాభయకరీ సౌందర్యరత్నాకరీ నిర్ధూతాఖిల ఘోర పావనకరీ ప్రత్యక్ష మాహేశ్వరి ప్రాళేయాచల వంశ పావనకరీ కాశీపురాధీశ్వరి భిక్షాందేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరి అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాందేహి చ పార్వతీ మాతా చ పార్వతీదేవి పితా దేవో మహేశ్వరః బాంధవా శివభక్తాశ్చ స్వదేశో భువనత్రయం. నమో వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రమథపతయే నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశినే శివసుతాయ శ్రీవరదమూర్తయే నమః. శక్తిహస్తం విరూపాక్ష.
శిఖీవాహం షడాననం దారుణం రిపురోగగ్నం భావయే కుక్కుటధ్వజం. సభాయ నమః. లోకేశ్వరుడైనటువంటి పరమాత్మ యొక్క అనుగ్రహం చేత శివ కళ్యాణ మహోత్సవంలో ఆ దరిదాపు దగ్గరికి రావాలన్నా ఎంతో పుణ్యం చేయాలి. మనం పుణ్యం చేసామో పాపం చేసామో మనకి తెలియదు, కానీ మొత్తం మీద వచ్చాం. పాపం చేస్తే రాలేము, ఎక్కడో పుణ్యఫలం ఉండాలి. అందున ఇలాంటి మహాత్ముల్ని దర్శించాలన్నా, ఇలాంటి మహాత్ముల్ని దర్శించాలన్నా, ఇలాంటి మహాత్ముల్ని దర్శించాలన్నా ఆయా వేదికల మీద ఒక మహత్తరమైనటువంటి ఫలం మనకి తెలియకుండా మన వెంట వస్తుంది. గంగాది నదీ స్నానాలు మనం చేసినా చేయకపోయినా ఫలాలు వస్తాయో లేదో తెలియదు, ఎందుకంటే ఆ క్షణంలో మన మనస్సు అక్కడ ఉంటుందో లేదో మనకు తెలియదు. కానీ ఇలాంటి మహాత్ముల దగ్గర చూచినంత మాత్రం చేత గంగా నదీ స్నాన ఫలము ఇలాంటి మహాత్ములను దర్శించినంత మాత్రం చేత వస్తుంది. అందున ఎప్పుడు ఇలాంటి దైవ సన్నిధిలో సాక్షాత్తు కాశీ విశ్వేశ్వరుడు, ఆయన పేరే మల్లేశ్వరుడు, ఆయనే మల్లికార్జునుడు, ఆయనే దుర్గేశ్వరుడు, ఆయనే ఇంకో పేరు ఇంకో పేరు ఏకాంబరేశ్వరుడు. పేర్లు మారుతాయి, లింగం ఒక్కటే. అమ్మవారి పేరు మారిపోతూ ఉంటుంది, ఈశ్వరుడి పేరు మారగానే అమ్మవారి పేరు మారిపోతూ ఉంటుంది. అలాంటి శివ కళ్యాణ మహోత్సవం 5 రోజుల పాటు వివాహ ప్రక్రియగా జరగడం. 5 రోజులు కాదు కదా, 5 గంటలు కూడా మనం వేదిక మీద ఉండలేము. ఎందుకంటే మన ఇళ్లలో పెళ్లి 5 గంటలు కూడా జరగవు. 5 నిమిషాలు కూడా పెళ్లి కూతురు ఆ అమ్మవారి దగ్గర కూర్చొని 5 నిమిషాలు కూడా అమ్మవారి దగ్గర పెళ్లి కొడుకుని చూడకుండా 5 నిమిషాలు కూడా ఉండదు. ఎందుకంటే 5 నిమిషాల లోపల వచ్చి సెకండ్ ఇస్తూ ఉంటుంది కాబోయే ఊరికి. ఈ లోపల తెర ఎందుకు పెడుతున్నామో మనకైతే పెళ్లి కూతుర్ని చేసిన తర్వాత పెళ్లి కొడుకుని చేసిన తర్వాత పెళ్లి కూతుర్ని చేసిన తర్వాత పెళ్లి కొడుకుని చూడకూడదు కనీసం అప్పుడైనా. పెళ్లి కూతుర్ని చేశారు, బుగ్గలు చుక్కలు పెట్టారు, తిలకం దిద్దారు. తిలకం దిద్దిన తర్వాత పెళ్లి కొడుకుని చేశారు, పెళ్లి కొడుక్కి వరపూజ చేశారు. ఆ గంట 2 గంటలో కనీసం వాళ్ళిద్దరూ చూసుకోకుండా ఉంటే వివాహానికి ఒక పరిపూర్ణమైనటువంటి ఫలితం ఈ రోజుల్ని బట్టి వస్తుంది. 5 రోజుల కళ్యాణ మహోత్సవం ఈనాటి కూడా సనాతన సాంప్రదాయంగా ఎన్నేళ్ల నుంచో జరుగుతున్నటువంటి విధానాన్ని విడిచిపెట్టకుండా చక్కగా కళ్యాణ మహోత్సవాన్ని మనం ఇక్కడ మీరు చేసుకుంటున్నారు అంటే ఇది సామాన్యమైన విషయం కాదు. నా భాగ్యం ఏమిటంటే ఇక్కడికి వచ్చి 4 మాటలు మాట్లాడేటువంటి మహాభాగ్యం పెద్దలు కలిగించినందుకు నేను అందరికీ నమస్కారం చేస్తూ, మొదట వారు ఏమిటో అమ్మాయి అబ్బాయి పెళ్లి పేరంటము ఏమిటో ఏమిటో చెప్పాడు. ఆయన ఏమన్నారంటే, ఈ కంఠం దగ్గర నల్లగా ఉంది, నలుపు ఎందుకు వచ్చింది?
అమ్మాయి అడుగుతోందండి, ఎందుకంటే రూపం కదా చూసేది, పిల్లాడు అందంగా కనపడాలి.